హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకు vaartha office దగ్గర అయితే చెక్ పోస్ట్కి దగ్గరలో డూప్లెక్స్ హౌస్ వచ్చేసి సేల్ వచ్చింది. డూప్లెక్స్ పైన ఒక పెంట్ హౌస్ కూడా ఉందండి. లోపల లిఫ్ట్ కూడా ఉంది. చూపిస్తాను మీకు టోటల్గా హౌస్. ఎంటర్ అవ్వగానే కింద అయితే మనకు హాలు, టీవీ సెట్టింగ్ ఏరియా అయితే వస్తుందండి. చూడొచ్చు, పిఓపి డిజైన్ ఇది హాల్లో. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని. వర్క్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. Ready to move house. T V setting area, కిచెన్కి ఎంట్రన్స్ అండి ఇది. కిచెను, పూజ గది, బ్యాక్ సైడ్ కాంపౌండ్ వాళ్ళకి కిచెన్ అండి. కిచెన్లో కూడా వుడ్ వర్క్ చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. మన కిచెన్ టైల్స్ అయితే ఫినిషింగ్ అయితే ఇచ్చారు. ఇదైతే మనకు కాంపౌండ్ వాళ్ళండి. బయట వాష్ ఏరియా కూడా ఇచ్చారు. బోర్ కూడా ఉందండి. బోర్ ఉంది, మున్సిపాలిటీ వాటర్ కూడా ఉంది. పూజ గదికి అండి ఇది డోరు. చూడొచ్చు, వుడ్ వర్క్ పూజ గదిలో కూడా ఉంది. ఫస్ట్ బెడ్రూమ్ అండి, కింద ఉన్న బెడ్రూమ్ ఇది. ఫస్ట్ బెడ్రూమ్లో వుడ్ వర్క్ అండి, పిఓపి డిజైన్. ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు బెడ్రూమ్లో ఎలా ఉందని చెప్పేసి. అన్ని బెడ్రూమ్స్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఉందండి. ఇది ఫస్ట్ బెడ్రూమ్లో ఉన్న అటాచ్డ్ వాష్రూమ్. పైన ఉన్న పెంట్ హౌస్లో కూడా మనకైతే అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. హాల్లో అయితే మనకు లిఫ్ట్ ఇచ్చారండి. స్టోరేజ్ స్పేస్ ఉంది మెట్ల కింద వచ్చేసి హాల్లో. డూప్లెక్స్లో మనకు సెకండ్ ఫ్లోర్ అండి ఇది. హాల్లో సెకండ్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో హాల్లో ఫ్లోరింగ్ అండి. మనకు వుడ్ వర్క్ కూడా కొంచెం టీవీ సెట్టింగ్ ఏరియా కలర్స్ అవి చేంజ్ చేశారు ఫస్ట్ ఫ్లోర్కి సెకండ్ ఫ్లోర్కి. సెకండ్ ఫ్లోర్లో కూడా టీవీ సెట్టింగ్ ఏరియా అయితే ఇచ్చారు. సెకండ్ బెడ్రూమ్ అండి. పిఓపి డిజైన్ సెకండ్ బెడ్రూమ్లో. సెకండ్ బెడ్రూమ్లో అటాచ్డ్ వాష్రూమ్ అండి. బాల్కనీ అండి మనకి పైన. కాంపౌండ్ వాల్ అయితే ఉంది. లాస్ట్లో మళ్ళీ వాష్ ఏరియా ఇచ్చారు సెకండ్ ఫ్లోర్లో కూడా. బాల్కనీలో పిఓపి డిజైన్ కూడా ఇచ్చారు. థర్డ్ బెడ్రూమ్ అండి ఇది. Third bedroom P O P design, attached washroom అండి ఇది. పైన వచ్చేసి మనకి పెంట్ హౌస్ కూడా ఉందండి. పెంట్ హౌస్ కూడా మనకి లిఫ్ట్ అయితే ఇచ్చారు, చూపిస్తాను అది కూడా. ఇది వచ్చేసి పెంట్ హౌస్ దగ్గరికి వచ్చేదండి. వాష్ ఏరియా ఇచ్చారు బయట అయితే పెంట్ హౌస్కి. లోపల మనకి వుడ్ వర్క్ కూడా చూడొచ్చు, కింద ఎలా ఉందో అలా చేశారు పిఓపి డిజైన్. మనకి పెంట్ హౌస్లో కూడా అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. పైన అండి మనకి మీకు చూపిస్తున్నాను లొకేషన్ ఎలా ఉందని చెప్పేసి. లిఫ్ట్ రూము పెంట్ హౌస్ అండి ఇది. టోటల్గా హౌస్ వచ్చేసి ఇది ఓనర్ ప్రైస్ వచ్చేసి వన్ పాయింట్ త్రీ అండి.